ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో ముఖ్య అతిథిగా యర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో జాబ్ మేళా కార్యక్రమాలు ముమ్మరం చేస్తున్నామని తెలిపారు. యర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ, జిల్లా ఉపాధి కార్యాలయం, సీడాన్ సంయుక్త ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో దాదాపుగా తొమ్మిది కంపెనీలు పాల్గొన్నాయి. జాబ్ మేళాకు పంతొమ్మిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసు కలిగిన పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ, ఐటీఐ, డిప్లొమా పూర్తి చేసిన నిరుద్యోగ యువతి యువకులు హాజరయ్యారు. ఇంటర్వ్యూలో ఎంపికైన అభ్యర్థులకు నెలకు పదమూడు వేల నుంచి ఇరవై వేల వరకు జీతం ఇవ్వడం జరుగుతుందని skill hub coordinator B Vijayakumari తెలిపారు. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబుతో పాటు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేకూరు సుబ్బారావు, మండల పార్టీ అధ్యక్షులు చిట్యాల వెంకలరెడ్డి, జిల్లా తెలుగు యువత నాయకులు వేగినాటి శ్రీనివాస్, పుల్లల చెరువు నాయకులు శనగ నారాయణ రెడ్డి, బోగోలు సుబ్బారెడ్డి, ఎస్సీ విభాగపు నాయకులు చేదూరి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
వర్చువల్ ద్వారా ఈ మధ్య ముఖ్యమంత్రి గారు మన దగ్గర గంగపాలెం దగ్గర మరి ఈ ఇండస్ట్రీస్ని మనం ప్రారంభించాం. మొదలైంది, మొదలవుతుంది కూడా. మనం దగ్గర దగ్గర ప్రభుత్వ భూములన్నీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ప్రభుత్వం దృష్టికి నేను తీసుకువెళ్ళాను. ఎందుకంటే కంపెనీలు తీసుకొని రావాలి. ఈ ప్రాంతంలో వలసలు ఆపాలంటే డెఫినెట్గా ఇండస్ట్రీస్ ఉండాలి.
సార్, ఇండస్ట్రీ సర్వే కూడా చేయమని చెప్పారు సార్.
చెప్పారు, ఇండస్ట్రీస్ ఉండాలి. వెరీ నెక్స్ట్ వచ్చేసి వాటర్. వాటర్ అనేది దేవుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కానీ వెలుగొండ ప్రాజెక్ట్ కూడా మనం పూర్తి చేయబోతా ఉన్నాం. ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాని మీద తీవ్రమైనటువంటి ఒక ఆలోచన పెట్టుకొని ఉన్నాడు. ఎందుకంటే సెంటిమెంటల్గా వెలుగొండ ప్రాజెక్టుకి భూమి పూజ చేసింది చంద్రబాబు నాయుడు గారు. నీళ్లు కూడా నేనే ఇవ్వాలని ఒక ఆలోచన ఉంది. ఆలోచనే కాదు, ఆల్మోస్ట్ ఆల్ రీసెంట్గా కొన్ని మెయిన్ కాలువల మీద ఎప్పుడో మట్టి పోసిన ఉంటే నేనే స్వయంగా కాలువల మీదకి వెళ్ళాం. ఫీడర్ కెనాల్స్ మీదకి మంత్రుల్ని, ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొని వచ్చాము. ఫీడర్ కెనాల్స్ పూర్తిగా కాంక్రీట్ వర్క్స్ జరిగితే తప్ప నీళ్లు సాధారణ వర్షపాతానికి ఆ కట్టలు తెగిపోయేటటువంటి పరిస్థితి. ఈ మధ్య కూడా రెండు మూడు చోట్ల బ్రీచ్ అయింది ఈ ఫీడర్ కెనాల్స్. అందుకని రీసెంట్గానే నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలతోటి ప్రధాన కాలువల నిర్మాణం కూడా పకడ్బందీగా సాంకేతికంగా మరి కట్టుదిట్టమైనటువంటి ఎస్టిమేషన్స్ తోటి ఈ మధ్య అప్రూవల్ అయ్యి టెండర్స్ కూడా కాల్ఫర్ చేశారు. వర్క్ కూడా మొదలుపెట్టాం. నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నీళ్ళు వస్తే కరెంట్ వస్తుంది, వలసలు అయిపోతాయి. మన ప్రాంతంలో ఎకరా భూమి ఉన్న వాళ్ళు కూడా ఈరోజు లక్షాధికారులు అవుతారు. ఇది ఒకదానికొకటి కనెక్టివిటీ ఉండేటటువంటి ఆలోచన. డెఫినెట్గా ఆటోమేటిక్గా విస్తారమైనటువంటి ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇటు వెలుగొండ ప్రాజెక్ట్ వచ్చి నీళ్లు కానీ వస్తే కరెంట్ వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తారు, మన దగ్గరికి ఇండస్ట్రియలిస్టులు వస్తారు, పరిశ్రమలు నెలకొల్పేదానికి అనువైనటువంటి ప్రాంతం ఇది. కాబట్టి ఈ జాబ్ మేళా విషయానికి వస్తే డెఫినెట్గా మీరు అందరూ కూడా కంపెనీలు అందరూ కూడా హెల్ప్ చేయండి. మీరు కూడా ఒకప్పుడు వీళ్ళలాగానే జాబ్ మేళాల్లో నాకు తెలిసి జాబ్ మేళాలకు వెళ్ళి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు ఈ కంపెనీస్లో కూడా. అందుకని మీకు ఈ బాధలు తెలుసు, ప్రత్యేకంగా మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు సాయంత్రం దాకా ఉండండి, వాళ్ళల్లో మెరిట్స్ని పైకి తీసుకోండి, వాళ్ళల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని. కొంతమంది జ్ఞానం ఉంటుంది కానీ అప్రో వే ఆఫ్ అప్రోచింగ్ అనేది తెలియదు. వాళ్ళని క్యాచ్ చేయండి, వాళ్ళని పట్టుకోండి. వాళ్ళని పట్టుకొని వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్ ఇస్తే డెఫినెట్గా ట్రాక్లో పడతారు. కుటుంబంలో ఉద్యోగం ఇస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కంపెనీ వాళ్ళు బాగా దేవుని దృష్టిలో పేద విద్యార్థులకి, పేద నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తే ఆ కుటుంబం అంతా మిమ్మల్ని చెప్పుకుంటారు. కాబట్టి జ్ఞానం లేని, మరీ జ్ఞానం నిల్ డిపాజిట్లో ఉండే వాళ్ళని మనం ఏం చేయలేం. కానీ తెలివి ఉండి, జ్ఞానం ఉండి మనం చెప్పేటటువంటి అంశాన్ని క్యాచ్ చేసేటటువంటి బిడ్డలు చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. కాబట్టి వారందరికీ మీరు మీ మీ కంపెనీలో దయచేసి అకామిడే అకామిడేట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మీరు భోజనాలు.